ఆధ్యాత్మిక స్నేహ వృక్షణ అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహమ్మతి నిత్య బైబిల్ వాక్యము సమయలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ఎఫ్రాయిము మన్యమందు రామతాయి మోయము పట్న వాడు ఒకడును అతని పేరు ఎల్కానా అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలిహునకు జననమైన ఎరోహాము కుమారుడు అతనికి ఇద్దరు భార్యలుండేరి వీరిలో ఒకదాని పేరు హన్న రెండవ దాని పేరు పెనిన్నా పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని పిల్లలు లేకపోయేరి ఇతడు శిలోహునందున్న సైన్యముల అధిపది యుహోవాకు మొక్కుకుంటకు మొక్కుటకును అర్పించుటకును ఏదేటా తన పట్నం విడిచి అచ్చటికి పోవచుండెను ఆ కాలమున ఏలి యొక్క ఇద్దరు కుమారులకు హోఫ్ని ఫినేహాసులు యహోవాకు యాజకులుగా నుండిరి ఎల్కానా తాను బల్యర్పణ చేసినాడు తన భార్యకు పెనిన్నాకును దాని కుమార్లకును కుమార్తెలకును పాళ్ళు ఇచ్చుచూ వచ్చను గాని హన్న తనకు ప్రియముగానున్నందున ఆమెకు రెండు పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను యహోవా ఆమెకు సంతు లేకుండా చేశను యహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైర్యగు పెనిన్న ఆమెను విసికించుటకై ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూనుండగా హన్న యహోవా మందిరంకు పోనప్పుడల్లా అది ఆమెకు కోపం పుట్టించను గనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచూ వచ్చాను ఆమె పెనిమిటి అయిన ఎలకానా అన్న నీవెందుకు ఏడ్చుచున్నావు నీవు భోజనం మానుట ఎలా నీకు మనో విచారం ఎందుకు కలిగినది పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చాను వారు శిలోహులో అన్న పానములు పుచ్చుకున్న తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలి మందిర స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఎండగా బహుదుఖాక్రాంతురాలై వచ్చి యహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఎచ్చుచు సైన్యములకు అధిపతి యహోవా నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షవరపు కత్తి ఎన్నిటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వాని ఎహోవా వగునీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునేను ఆమె యోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలి ఆమె నోరు కనిపెట్టుచుండెను చుండెను హన్న తన మనసులోనే చెప్పుకొని చుండెను ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరం వినబడక ఉండెను గనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకొని ఎంతవరకు నీవు మత్తురాలవై ఎందువు నీవు ద్రాక్షారసమును నీ అద్దరు నుండి తీసివేయమని చెప్పగా హన్న అది కాదు నా వాడ నేను మనోదుఖం గలదాననై ఉన్నాను నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యహోవా సన్నిధిని కుమ్మరించుకొని నీ సేవకురాలనైనా నన్ను పనికి మాని దానిగా ఎంచవద్దు అత్యంతమైన కోపకారణంను బట్టి బహుగా నిర్పును విచ్చుచు నాలో నేను దీన్ని చెప్పుకొని చుట్టినెను అంతటి గేలి నీవు క్షేమంగా ఈ శ్రేయులు దేవునితో నీవు చేసుకుని మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా ఆ మేతనితో నీ సేవకరాలనైన నేను నీ దృష్టికి కృపనొందును గాక నేను తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండటం ఆనెను తర్వాత వారు ఉదయమందు వేగిరిమే లేచి యహోవాకు మొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చి అంతట ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను యహోవా ఆమెను జ్ఞాపకం చేసుకునేను కనుక హన్నా గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమార్ని కని నేను యహోవాకు మొక్కుకొని వీనిని అడిగితననుకుని వానికి సమూహేలను పేరు పెట్టాను ఎల్కానాయును అతని ఇంటి వారందరినూ యహోవాకు ఏటేటా అర్పించి బలి నర్పించుటకును మొక్కుబడిని చెల్లించుటకును పోయిరి అయితే అన్న బిడ్డ పాలు విడిచి వరకు నేను రాను వాడు యహోవా సన్నిధిని అడుగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాని తీసుకుని వద్దునని తన పెనుమిటితో చెప్పి వెళ్ళక ఉండెను కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము నీవు వానికి పాలు మాన్పించే వరకు నిలిచి ఉండుము తన వాక్యమును స్థిరపరచును గాక అని ఆమెతో అనేను కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించి వరకు అతని పెంచుచుండెను పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాల్ని ఎత్తుకొని మూడు కోడెలను తుమిడి పిండిని ద్రాక్షారస్ఫుతిని తీసుకొని శిలోహులోని మందిరమునకు వచ్చెను వారు ఒక కోడెను వధించి పిల్లవాడిని ఏలి వద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇట్ల నేను నా ఏలినవాడ నా ఎలినవాడిని ప్రాణము తోడు నియద్ద నిలిచి యహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే ఈ బిడ్డను దయచేయమని యుహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించను కాబట్టి నేను ఆ బిడ్డను యహోవాకు ప్రతిష్ఠించుచున్నాను తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యుహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పాను అప్పుడు వాడు యహోవాకు అక్కడనే నొక్కెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమె